లో పేదరికం. గ్రామీణ ప్రాంతాల్లో తలసరి రెండు వేల నాలుగు వందలు కేలరీల శక్తినిచ్చే ఆహారం, పట్టణ ప్రాంతాల్లో రెండు వేల ఒక వంద కేలరీల ఆహారం పొందలేని లేదా సమకూర్చుకోలేని వారిని పేదలుగా పరిగణిస్తారు. ఈ విధంగా ప్రతి వ్యక్తికి కనీస ఆహారం అందించేందుకు గ్రామీణ ప్రాంతాల్లో నెలకు మూడు వందల యాభై ఆరు రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు చొప్పున అవసరమని భారత ప్రణాళికా సంఘం అంచనా వేసింది. జాతీయ, ప్రాంతీయ స్థాయిలో దారిద్ర్యరేఖకు దిగువన బీపీఎల్ ఉన్న జనాభాను అధికారికంగా పేదలుగా గుర్తిస్తారు. బీపీఎల్ జనాభా గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై తొమ్మిది శాతం, పట్టణ ప్రాంతాల్లో ఇరవై ఆరు శాతం ఉన్నట్లు ప్రణాళికా సంఘం పేర్కొంది. వివిధ నివేదికల అంచనాలు. భారత్లో అత్యంత పేదరిక ఎక్స్ట్రీమ్ పావర్టీ రేటు వేగంగా తగ్గి ఐదు పాయింట్ మూడు శాతానికి పరిమితమైందని ప్రపంచ bank రెండు వేల ఇరవై ఐదు జూన్లో విడుదల చేసిన నివేదికలో వెల్లడించింది. రెండు సున్నా ఒకటి ఒకటి మైనస్ పన్నెండులో ఇది ఇరవై ఏడు పాయింట్ ఒకటి శాతం కాగా, దశాబ్ద కాలంలో గణనీయంగా తగ్గిందని తెలిపింది. రోజుకు మూడు డాలర్ల రెండు వందల యాభై ఐదు రూపాయలు కంటే తక్కువ మొత్తంతో జీవిస్తున్న వారిని అత్యంత పేదరికంలో ఉన్నవారిగా ప్రపంచ bank నిర్వచించింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారత్ పేదరికం ఇరవై ఒక్క పాయింట్ తొమ్మిది శాతం. అత్యల్ప పేదరికం ఉన్న రాష్ట్రాలు: కేరళ ఏడు పాయింట్ ఒకటి శాతం, హిమాచల్ ప్రదేశ్ ఎనిమిది పాయింట్ ఒకటి శాతం, పంజాబ్ ఎనిమిది పాయింట్ మూడు శాతం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొమ్మిది పాయింట్ రెండు శాతం. పేదరికం ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు: బీహార్ ముప్పై మూడు పాయింట్ ఏడు శాతం, ఒడిశా ముప్పై రెండు పాయింట్ ఆరు శాతం, అస్సాం ముప్పై ఒక్క పాయింట్ తొమ్మిది శాతం. భారత్లో పేదల శాతం క్రమంగా క్షీణిస్తూ వస్తోంది. రెండు సున్నా సున్నా ఐదులో పేదల సంఖ్య ఐదు వందల పది పాయింట్ నాలుగు మిలియన్ల నుంచి రెండు వేల పదమూడు నాటికి రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఐదు మిలియన్లకు తగ్గింది.